హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇది డే ఫోర్ వ్లాగ్ అనమాట. ఏంటి డే త్రీ మిస్ అయిపోయిందా అంటే డే త్రీ మిస్ అయిపోయింది. ఎందుకు ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే ఈరోజు మా డైలీ రొటీన్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా గడిచింది ఏంటి అనేది కూడా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుంది. ఎనిమిదిన్నర అయినా సూర్యోదయం చూసారా ఎంత చక్కగా సూర్యుడు అయితే కనిపిస్తున్నాడో. అంటే ఇక్కడ మంచు అలా పడుతుంది అనమాట. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు క్లియర్గా తెలియదు, కానీ ఇక్కడైతే మాత్రం ఎంత అంటే అంతగా కనిపిస్తుంది. చాలా చాలా పొగలు పొగలుగా కనిపిస్తుంది. మేమైతే జస్ట్ మీకోసం అని చెప్పేసి ఇలా చూపిద్దామని చెప్పేసి అయితే బయటకైతే వచ్చాను. ఇప్పుడు కరెక్ట్గా ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. చూసారా ఎంత మంచు అయితే పడుతుందో. ఇంకా ఈరోజు మా డైలీ రొటీన్లో ఏంటంటే ఇంకా హౌస్ హౌస్ పని అయితే నిన్న డే త్రీ అక్కడే గడిచిపోయింది. అంటే గబగబా ఫాస్ట్గా పని చేసేసి చేయించేద్దామని థాట్లో ఇంకా నేను చెల్లి అక్కడే ఉండి అన్ని ఎత్తి పెట్టుకోవడం చేసుకోవడంతో డే త్రీ కంప్లీట్ అయిపోయింది. అది దానికి తోడు చెల్లి మరిది కూడా బయటికి వెళ్ళారు సామాన్లకు అని చెప్పేసి కొంచెం వాటర్ ప్రాబ్లం ఉండి నేను ఇంకా వీడియో అది షూట్ చేయలేకపోయాను. ఇంకా ఈరోజైతే డే ఫోర్ అనమాట. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి మొత్తంగా రెడీ చేసేద్దామని అయితే చెల్లి నేను ఉదయాన్నే టిఫిన్ అది తినేసి ఇంటికి కొత్త ఇంటికి అయితే వచ్చాము. కాకపోతే ఇద్దరం పెద్ద వీరనారిలాగా ఈ పైప్ తీసుకెళ్ళి మొత్తం కడిగేద్దాం నీట్గా అని లెక్కలు అనుకున్నాం. ఈ పైప్ చూసారు ఎంత ఉందో. ఫస్ట్ మా చరిస్మా లాగుతుంది, చెల్లి లాగుతుంది, నేను కూడా పట్టు ఫోల్డింగ్స్ ఇంక ఇప్పుతున్నాను, అంతైతే ఉంది. కాకపోతే తీరా తీసుకెళ్ళిన తర్వాత అస్సలు సెట్ అవ్వలేదు. ఇంకా అది ఎలా తీసుకొచ్చిందో అలాగే తీసి పక్కన పెట్టేసాం అనమాట. ఇంకా పల్లెటూరు వాతావరణం చాలా చాలా బాగుంటుంది. అది వర్షాకాలం అయితే అస్సలు బాగోదు, కానీ చలికాలం వేసవికాలం చాలా బాగుంటుంది. చూసారు కదా ఇప్పుడు కరెక్ట్గా టెన్ అవుతుంది. టెన్ అయినా మంచు చూడండి ఎలా కనిపిస్తుందో. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరు ఇలా ఉంటుంది అనమాట. ఇది ఏంటి చెల్లి నేను ఇక్కడ ఏం చేస్తున్నామంటే బాత్రూమ్ పైన స్లాబ్ ఉంటుంది కదా, పూర్తిగా ప్రదేని ఆరబెట్టుకోవడానికి చేయడానికి పైకి వెళ్ళకుండా కొంచెం మెట్లు ఎక్కితే చాలు. చూసారు ఇలా మెట్లు ఎక్కితే చాలు, ఏదైనా గబుక్కున ఆరబెట్టుకోవడానికి బాగుంటుందని ఇలా ఉంచాము. ఇంకా వీళ్ళు ఏంటంటే పని చేసిన వాళ్ళు అంత కచ్చిలా కచ్చిలా చేస్తారండి. ఎక్కడ పడితే అక్కడ సున్నం మూటలు చాలా వేస్ట్ కూడా చేసేసారు. ఇంకా చెల్లి నేను ఇవన్నీ క్లీన్ చేస్తున్నాము. అంటే అమ్మాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ప్రెస్టీజ్ అలా ఏం ఉండదు మా ఇద్దరికి కూడా. మొత్తం వీలైనంత వరకు ఎంతవరకు ఉంటామో అంత క్లీన్ చేసేస్తాం అనమాట. ఇంకా తను చేయాలి నేను చేయాలి అని వాటా కూడా ఉండదు. ఎవరికి తోచిన పని ఎవరికి వీలైన పని అలా చేసేస్తూనే ఉంటాము. అంటే మొత్తం ఈరోజు ఎలాగైనా క్లీన్ చేసేసి ఎక్కడక్కడ చేసేసి చుట్టాలు వచ్చేటప్పటికి, చుట్టాలంటే ఎవరు పెద్దగా రారు, అది కూడా మీకు చెప్తాను. వచ్చేటప్పటికి అన్నీ క్లీన్ చేసేద్దాం లెక్కలో నేను తనైతే డిసైడ్ అయ్యాము. ఇంకా ఎక్కడక్కడ పెట్టేసుకొని మొత్తం క్లీన్ చేస్తున్నాము. నిన్న చూసారు కదా ఇల్లు ఎలా ఉందో, ఈ రోజు ఎలా ఉందో కూడా చూపించేస్తాను చూడండి. నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇలా వచ్చిందనమాట. కాకపోతే ఏంటంటే ఇది బ్యాక్ సైడ్ నుంచి, ఫ్రంట్ సైడ్ నుంచి నేను వీడియో, ఎందుకంటే అందరూ కూడా ఊర్లో వాళ్ళు కూడా ఎలా ఉంది ఏంటని, మేము ఇంత కష్టపడి కడిగేసి చేసేసి ఇసుక ఇసుక అని బకెట్లో ఎత్తామండి, అంత ఇసుక అయితే వచ్చింది. అంటే అంతగా పాడు చేసేసారనమాట. ఇంకెవరూ లేకపోవడం వల్ల మరీ పాడు చేసేసారు. ఇంకా అందరూ వచ్చేసి తొక్కేస్తున్నారని చెప్పి మేము ఫ్రంట్ వైపు నుంచి డోర్లు వేసుకొని బ్యాక్ సైడ్కి వచ్చేసాము. అందుకే మళ్ళీ నేను వెళ్ళాలి అంటే మీకు చూపించాలంటే మళ్ళీ నేను ఫ్రంట్కి వెళ్ళి చూపించాలి. అందుకని చెప్పేసి మీకు బ్యాక్ సైడ్ ఎంతవరకు అయితే డోర్లు ఓపెన్ అయి ఉన్నాయో అంతవరకు అయితే చూపిస్తున్నాను. నిన్న మీరు వీడియోలో చూసే ఉంటే ఇల్లు ఎంత ఎంత చెత్తగా ఉందో, ఈరోజు ఎంత నీట్గా ఉందో మీరే చూడండి. ఇంకా నేను మా చెల్లి మొత్తం క్లీన్ చేసాను మా పని పట్టేసి. ఇంకా చాలామంది ఏంటంటే అనుకుంటారు అనమాట, అరగ తీసేస్తున్నారా ఏంటని లెక్కలు అని కూడా అనుకుంటారు, అంతగా పట్టాము. ఇంకా ఈ విషయంలో కూడా మా పిల్లలు చాలా బాగా హెల్ప్ చేశారండి. ఇంకా మా చిన్నోడు కొంచెం చిత్రి ఏదో అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి గోడల కాటికి తుల్లించాడు, కానీ మిగతా వాళ్ళందరూ మాత్రం సాధ్యమైనంత వరకు సిమెంట్ మరకలు అవన్నీ పడిపోతుంటాయి కదా, వాళ్ళు కూడా పీసులు పెట్టుకొని చక్కగా పామారు. ఎవరికి ఎంత వీలైతే అంతవరకు అయితే క్లీన్ చేసి అలా పాముతూనే ఉన్నారు. నేను ఒక పక్క వాటర్ అందించడం, చెల్లి కడగడం, లేదా తను వాటర్ అందించడం, నేను కడగడం, అలా చేసుకుని మొత్తానికైతే నీట్గా చేసేసామన్నమాట. ప్రజెంట్ నీట్గా చేసాం. పిల్లల్ని లోపలికి రానివ్వలేదు, ఎవరిని లోపలికి రానివ్వలేదు. ఆఖరికి మా అమ్మ మధ్యలో వచ్చినా కూడా నువ్వు చుట్టూ తిరిగి రాగానమ్మా ఇలా డోర్లు అయితే తీయమని చెప్పేసి అమ్మకి ఇటు నుంచి అంటే పక్కన కొన్ని చిన్న సందు ఉంది, అదే గోళీలా పెట్టామన్నమాట. ఆ గోళీ నుంచి అమ్మకి అయితే ఇటు నుంచి రావచ్చు, అంటే ఆ సందులో నుంచి బ్యాక్ సైడ్కి రావచ్చు, లేదు అంటే మళ్ళీ ఇలాగ రెండు వైపులు కూడా తోవ ఉంటుంది. ఆ తోవ కూడా మీకు చూపిస్తాను అనమాట. అలా వస్తే అమ్మ ఇంకంతా క్లీన్ చేస్తారా ఏంటి అంటే మొత్తం క్లీన్ చేసేసాము. ఇక్కడికైతే ఈ పని అయితే అయిపోయిందండి. ఇంకా ఈరోజు మా గెస్ట్ల విషయానికి వస్తే ఎవరు మా మరదలు, మా తమ్ముడు, అలాగే మా చెల్లి వాళ్ళ మరిది, అంటే నాకు కూడా మాయ కొడుకు అనమాట. ఇంకంతా మాకు దగ్గర రిలేషనే కాబట్టి వాళ్ళైతే ఫస్ట్ వస్తున్నారు. ఇంకా మా కయ్యాల సూరి అంటే మా చిన్న మేనల్లుడు కూడా వస్తున్నాడు అనమాట. వీళ్ళంతా వచ్చేలోపు ఇక్కడ పని అయితే క్లియర్ చేసేద్దామని అనుకొని నేను మా చెల్లి మొత్తానికైతే పని అయితే పట్టేసాము. అప్పటికి మా మరిది ఉంటే కొంచెం ఇంకా సోనికి ఇది క్లీన్ చేయలేదు, అది క్లీన్ చేయలేదు, అది పామలేదు, ఇది పామలేదు అందునేమో. కానీ తనైతే లేడు ఆ రోజు. కొంచెం ఎత్తిపెట్టేసిన తర్వాత తను ఇంకా మా మాయ వాళ్ళు అదే ఏంటంటారు నూరుస్తారు కదా, అక్కడికైతే తను గాలికి పట్టడం ఏదో అక్కడికైతే వెళ్ళడం వల్ల మాకు వెనక్కి పోసింగ్ అనేది లేకుండా నేను తనే కాబట్టి ప్రశాంతంగా పని అయితే చేసేసుకున్నాము. అంటే ఇక్కడ క్లీన్ చేయలేదు, అక్కడ క్లీన్ చేయలేదు, మనం పని చేసేటప్పుడు కొంచెం అలా అంటే కొంచెం ఇదిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మొత్తానికైతే నీట్గా క్లీన్ చేసాం. చూసారు కదా ఇప్పుడైతే ఎలా ఉందో. ఆఫ్టర్ మళ్ళీ తర్వాత మేము డెకరేషన్ చేసిన తర్వాత పూల దండలు కట్టిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది మ్యాక్సిమం ట్రై చేస్తాను వీడియోస్ తీయడానికి వాటికి. ఎందుకంటే ఇక్కడ నేను చెల్లి పని చేయడం వల్ల నాకు వీడియోస్ తీసేవాళ్ళు సపరేట్గా ఎవరు లేరన్నమాట. అంటే నేను వీడియోస్ తీసుకొని నేనే పని హెల్ప్ చేయండి అంటే నాకు కొంచెం టైం అయితే పట్టేస్తుంది కాబట్టి కొన్నిటి వరకు నేను తీయగలిసాను, కొన్నిటి వరకు పిల్లలకి చెప్పిన అన్నిటికీ పిల్లలు బాగా ఆడుకునే దానికి పిలిచి ఇది వీడియో తీయి, అది వీడియో తీయి, వాళ్ళ స్వేచ్ఛని పోగొట్టడం నాకు ఇష్టం లేదు. ఎంతవరకు అయితే వాళ్ళు ఎంజాయ్ చేయాలో అంతవరకు ఎంజాయ్ చేయను అని చెప్పేసి వదిలేస్తాను తప్ప నేను ప్రత్యేకించి వీడియో తీయడానికి వాటికైతే చెప్పను. నాకు వీలైనంత వరకు నేను తీసుకుంటాను. ఇన్ కేస్ మా తమ్ముడు కానీ మా చెల్లి వాళ్ళ మరిది అదే మా మాయ వాళ్ళ అబ్బాయి వచ్చినా ఎవరు వచ్చినా హెల్ప్ చేస్తారు. ప్రజెంట్కి అప్పుడు వాళ్ళు ఏం రాలేదు కాబట్టి కొన్ని కొన్ని వరకు అయితే కొంతవరకు అయితే కవర్ చేశాను. అది సాయంత్రం మళ్ళీ డెకరేషన్ చేసింది అది కూడా నైంటీ పర్సెంట్ ట్రై చేస్తాను, అవ్వకపోతే ఏం చెప్పలేను. వాళ్ళైతే రావాలి, మేము ఇదంతా క్లీన్ చేసేసి అప్పుడు ఇంటికి వెళ్ళి మిగతా స్టోరీ అయితే చేసుకుంటాము. ద్వారబంధాలు ముగ్గులు పెట్టడాలు ఇవన్నీ కూడా సాయంత్రం చేద్దామని చెప్పేసి చెల్లి నేను డిసైడ్ అయిపోయాము. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంకా జస్ట్ డోర్లు వేసేస్తాం అనేసరికి ఇంకా మా ఆయన గారు అయితే వచ్చేసారనమాట ఊరు నుంచి. నేను సండే వచ్చాను, అతనేమో మంగళవారం రోజు వచ్చారు. ఇంకా క్లీ డోర్లు వేసేసామనేసరికి అప్పుడు వచ్చారు. ఇంకా అతను ఇల్లు పూర్తిగా ఫినిష్ అయిన తర్వాత ఇదే రావడం అనమాట. అందుకే అతనికైతే చూపించాము. ఇంకా సాయంత్రం నేను చెల్లి మా మరదలు కలిసి ద్వారబంధాలు కట్టడానికి, షాపు కట్టడానికి అన్ని పూలు దండలు అయితే కట్టేసాము. ఈలోపు ఇంకా చీకటి అయిపోతుందని చెల్లి మరదలు కలిసి ఊర్లో ఒక అమ్మాయి కలిసి ఊర్లో అందరికీ బొట్లు చెప్పడానికి అయితే వెళ్ళారు. నేను మళ్ళీ ఫ్రెష్ అయ్యి, అంటే దేవుడికి పూజకి అన్నీ రెడీ చేస్తున్నాను కదా అని చెప్పేసి మరొకసారి ఫ్రెష్ అయ్యి ఆ పూజ సామాన్లు అన్నిటికీ బొట్లు పెట్టడం అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మరుసటి రోజు పావు తక్కువ ఐదుకి కాబట్టి ఇంకా ముందు రోజు అన్ని ప్రిపరేషన్ చేసుకోవాలి కాబట్టి అందుకని చెప్పేసి నేను దేవుడి ఫోటోలు పెట్టడం, అదే బొట్లు అవి పెట్టడం, ఈ పని అంటే మనకు చాలా ఈజీ అనమాట. దేవుళ్ళకి చాలా తొందరగా ఫాస్ట్గా రెడీ చేయగలుగుతాను. దానికి తోడు కొంచెం నిండుగా ఉంటుంది అని చెప్పేసి నాకైతే చెప్పింది చెప్తారనమాట. అందుకనే నేనైతే రెడీ చేస్తున్నాను. ఈలోపు మా అమ్మ రేపు ప్రసాదం కింద మనం ఏంటంటే గృహప్రవేశం చేసేటప్పుడు స్వీట్ ఏదైనా పెడతాము. కాకపోతే నేను మా చెల్లి ఏమన్నా అంటే గులాబ్ జామ్ చేసేద్దాం అంటే లేదు మా నాన్న సాంప్రదాయం కదా బూరు పెడదాం అన్నారు. మా అమ్మ బూర్ల కోసం అని చెప్పేసి కొబ్బరి తురుము అయితే ప్రిపేర్ చేస్తుంది. ఈలోపు నేను సత్యనారాయణ స్వామికి రెడీ చేశాను. అలాగే లక్ష్మీదేవి ఫోటో కూడా రెడీ చేశాను, వినాయకుడు కూడా రెడీ చేశాను. అది ఎలా చేశాను ఏంటి అనేది కూడా ఎలా చూపిస్తాను అనమాట లాస్ట్లో. అలాగే మనం గృహప్రవేశానికి వెళ్ళేటప్పుడు అంటండి నవధాన్య అష్టలక్ష్ములు అనేది తీసుకెళ్ళాలంట. అష్టలక్ష్ములు అంటే ఫోటో కాదు, అవి ఏంటో అనేది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. గృహప్రవేశానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇవంటే తీసుకెళ్ళాలి. స్టార్టింగే మీకు వీడియో స్టార్టింగ్లోనే ఈ విషయం గురించి చెప్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటి అంటే అది చూపించి చెప్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను డ్రాప్ అయ్యాను. యాక్చువల్గా నాకు ఇది తెలీదు. మా అమ్మకి మా పిన్ని చెప్పింది ఇలా రెడీ చేయక్క అని చెప్పేసి. యాక్చువల్గా వీళ్ళందరూ ఏంటంటే మామూలుగా అయితే మార్సరి లక్షవారం లేకపోతే అందరూ ముందే వచ్చేవాళ్ళు. మార్సరి లక్షవారం పడిపోవడం వల్ల అందరికీ మార్సరి లక్షవారం, ఒరిస్సా వాళ్ళకి మార్సరి లక్షవారాలు ఎంత పట్టు మీకు అందరికీ తెలుసు. మనం శ్రావణ మాసం ఎలా ఫీల్ అవుతామో ఒరిస్సా వాళ్ళు మార్సరి లక్షవారాలు అంతకన్నా ఎక్కువగా పట్టుగా చేస్తారు. అందుకని చెప్పేసి ఎవరు రాలేదన్నమాట. కానీ డైరెక్షన్ అయితే ఇచ్చారు. ఇంకా వాళ్ళు చెప్పిన ప్రకారంగా నాకు అమ్మ చెప్తే దాని ప్రకారంగా నేను అన్నీ రెడీ చేశాను. ఇవి మళ్ళీ చెల్లి మరదలు బొట్టు పెట్టి బొట్టు అందరికీ ఊర్లో చెప్పి వచ్చిన తర్వాత విగ్రహాలకు అంటే సత్యనారాయణ స్వామి వ్రతం కోసం దండలు అయితే కడుతున్నారు.
ఈ గులాబీలు, చామంతులు ఇక్కడ వైజాగ్ నుంచి నేను తీసుకెళ్ళాను. చామంతులు కాస్త పాడయ్యాయి కానీ గులాబీలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. దండలు అయితే పువ్వులు, బంతి పువ్వులు చూసిన తర్వాత కొంచెం సాటిస్ఫాక్షన్ లేదు, కానీ ఈ చామంతి పూలు మాల వేసిన తర్వాత ఎంత అందంగా కనిపించిందో రేపు వ్లాగ్లో మీకైతే చూపిస్తాను, ఎంత అందంగా చక్కగా ఫోటోలకు అమరాయి అనేది. ఈ దండలన్నీ కట్టేసిన తర్వాత అంటే నేను ఫోటోలు బొట్లు పెడుతుంటే తనకి నేను సైజ్ చెప్తున్నాను అనమాట. సైజ్ చెప్పేసి దండ ఎలా గుచ్చాలి ఏంటని చెప్తున్నాను. ఈలోపు అమ్మ మా మరదలు కలిపి అది ఏంటంటే రేపు టిఫిన్స్ కానీ వాటికని రుబ్బులు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేసుకుంటున్నామండి. అంటే ఇప్పుడైనా కాదు, ఎప్పుడు ఏ ఫంక్షన్ అయినా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటాం కాబట్టి పెద్దగా బడిన అనేది అనిపించదు. కానీ ఈసారి కొంచెం ఎందుకంటే పిన్ని వాళ్ళు ఎవరు రాలేకపోయారు, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగా బడిన అయితే పడింది. అంటే అంత పెత్తనంగా ఏ రోజు కూడా ఏది మాకు చేసింది అనేది నాకు తెలియదు అనమాట. ఎందుకంటే వాళ్ళు చూసుకుంటారు, అమ్మ అమ్మ వాళ్ళ ఫంక్షన్కి వెళ్తే అమ్మ చూసుకుంటుంది, మా ఫంక్షన్కి వస్తే పిన్ని వాళ్ళు చూసుకుంటారు, అలా ఉంటుంది. అంతంత పెద్దవాళ్ళలాగా ఎప్పుడు ముందు పడి ఏ పని అయితే చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. అది మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము పెద్ద అంటే అన్నిట్లో ముందు ముందు పడి చేయడం అనేది ఇదే ఫస్ట్ టైము. కాకపోతే చెల్లికి కొంచెం అలవాటు, ఎందుకంటే వాళ్ళు చాలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి తనకి తోడు తను కొంచెం ఇంటికి మా ఇంటికి చిన్నదైనా వాళ్ళ ఇంటికి పెద్ద కోడలు కాబట్టి తనకి కొంచెం కేరింగ్ అనేది ఉంటుంది, దానికి తోడు ఆ బాధ్యత అనేది ఉంటుంది. మా ఇంట్లో నేను లాస్ట్, మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను పెద్దదాన్ని అయినా మా ఇంట్లో నేను లాస్ట్ కాబట్టి అంతగా ఏముండదు. దానికి తోడు పెద్ద పెద్ద ఫంక్షన్లు కూడా నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా ఇంట్లో ఏమీ జరగలేదు. నా శ్రీమంతం అదొక్కటే నాకు తెలుసు, బాలసరాన్ని అక్కడ అయ్యాయి కాబట్టి. మా పాప ఫంక్షన్, పాప ఫంక్షన్లో ఏంటంటే అన్నీ అమ్మ చెల్లి వాళ్ళు వచ్చారు, వాళ్ళకి అన్నీ నేను సామాన్లు తీసుకొచ్చి పడేయడమే, అన్నీ వాళ్ళు చేసుకున్నారు కాబట్టి ఆ బాధ్యత కూడా నాకు లేకుండా పోయింది. కానీ వాళ్ళకి అందరికీ అలవాటు అనమాట. మా చిన్న చెల్లి కావచ్చు, మా చెల్లి కావచ్చు, వాళ్ళందరికీ, ఎందుకంటే అక్కడ అంత జాయింట్ ఫ్యామిలీలో ఉంటారు కాబట్టి వాళ్ళకి పెద్ద పెద్ద పనులన్నీ కూడా ఈజీగా చేయగలుగుతారు. మనకంత రెడీమేడ్ సెక్షన్ అనమాట. ఇంక ఈ లోపు లక్ష్మీదేవికి అయితే నేను రెడీ చేస్తున్నాను. ఏదైనా కూడా దేవుడి విషయంలో మాత్రం నా కంటికి చాలా నింపుగా అనిపించాలండి. అప్పుడే మనసుకి చూడ్డానికి ఇంపుగా అనిపిస్తేనే మనసుకు నాకు మనస్తృప్తిగా ఉంటుంది. అలా అని చెప్పేసి కాంప్రమైజ్ అయితే అస్సలు అవ్వను పూజల విషయాల్లో. అట్లా టైం టేకింగ్ తీసుకొనైనా చక్కగా దేవుడి ఫోటోలకు కానీ దేనికైనా రెడీ చేసుకుంటాను. చాలా టైం పట్టినా, ఎవరైనా తిట్టినా, ఎంత లేటుగా చేస్తున్నావన్నా పూజ విషయంలో మాత్రం నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వను అనమాట. ఎందుకంటే ఎంత చేసేదంతా వ్రతం కోసమే, ఇంత డెకరేషన్ కానీ పూజలు కానీ ఆ దానికి టైం కేటాయించకపోతే ఎందుకని లెక్కలో నా థాటు. అది మీకు చెప్పాను కదా అష్టలక్ష్ములు తీసుకెళ్ళాలని చెప్పేసి. అష్టలక్ష్ములు ఏంటి అంటే పసుపు, కుంకుమ, పువ్వులు, చిల్లర, బెల్లం, ధాన్యం, పంచదార, బియ్యం, సారీ సారీ బియ్యం అనమాట. మొత్తం ఎనిమిది రకాలైతే మనం తీసుకెళ్ళాలి. చూపిస్తున్నాను కదా మీకు వీడియోలో. ఎవరైనా కొత్త ఇంట్లో గృహప్రవేశం చేస్తే కనుక ఖచ్చితంగా ఇవైతే తీసుకెళ్లాల్సిందండి. మీకు ఆల్మోస్ట్ చూపిస్తున్నాను కదా. ధాన్యం, బియ్యం, పసుపు కొమ్ములు, బెల్లము, పంచదార, పువ్వులు, పసుపు, కుంకుమ, ఇలా లక్ష్మీదేవి విగ్రహం ఉంటే ఇలా పెట్టుకొని తీసుకెళ్తే చాలా మంచిది. ఇవన్నీ కూడా ముందు రోజే రెడీ చేసేసుకున్నాను. కాకపోతే నాకు ఈ విషయం అయితే తెలియదండి, పిన్ని వాళ్ళు చెప్తే అప్పుడు అర్థమైందనమాట. మనం సొంత ఇల్లు అనేది నాకైతే సొంత ఇల్లు అనే చెప్పారు, అద్దె ఇల్లు గురించి అయితే నాకు తెలీదు.
ఎప్పుడైనా ఎవరైనా కనుక గృహప్రవేశం చేస్తే ఖచ్చితంగా ఈ అష్టలక్ష్ములు అనేది తీసుకు, అష్టలక్ష్ములు అంటే ఫోటో అనుకున్నాను నేను అంతవరకు. ఆ తర్వాత నాకు తెలిసిందనమాట అష్టలక్ష్ములు అంటే ఇవన్నీ కలిపి తీసుకెళ్ళాలని చెప్పేసి. నేనైతే ఈ విధంగా రెడీ చేస్తానండి అష్టలక్ష్ములు. అంటే ముందుగానే అన్నీ రెడీ చేసుకోవాలి. కాకపోతే బెల్లంకి అయితే ఫస్ట్ ఫస్ట్ కొంచెం చీమలు అయితే పట్టాయి. ఈలోపు మా మరదలు చూసి తనైతే చెప్పింది అనమాట, వదిన చీమలు పడుతున్నాయి బెల్లం కంటే, తీసి అది ఫ్రిడ్జ్లో పెట్టేసి మరుసటి రోజు మా అమ్మలు తీసుకెళ్లే ముందు అందులో పెడదామని డిసైడ్ అయ్యాను. అంటే చీమలు అది తినేసి ఇంకా అది కొంచెం బాగుండదు కదా అని చెప్పేసి అది ఫ్రిడ్జ్లో పెట్టాను. మీరు ఎవరైనా గృహప్రవేశం చేస్తే కనుక ఖచ్చితంగా ఇలా అయితే రెడీ చేసి అయితే తీసుకెళ్ళండి. అద్దె అద్దె ఇంటికి తీసుకెళ్తారో తీసుకెళ్లారో అనేది నేను కనుక్కొని ఎప్పుడైనా మీతో వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే నాకు అది ఐడియా లేదు. ఇలా అయితే చెప్పారు, ఇలా అయితే రెడీ చేశాను. మొత్తానికి ఇది కూడా రెడీ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి ఫోటోలు కూడా అన్నీ రెడీ చేసేసాను. ఇంకా నిండుకొండకి బొట్లు పెట్టాను. అలాగే దీపాలకు అన్నిటికీ రెడీ చేసుకోవాలి. బూడిద గుమ్మడికాయ కూడా రెడీ చేశాను, కొబ్బరికాయ, ఇవన్నీ అంటే పూజకి ఏమేమి రేపు ఉదయాన్నే అవసరమో అవన్నీ రెడీ చేసి ఒక పక్క అక్కడికి వెళ్ళి మా అమ్మ టిఫిన్స్ అవన్నీ ఇచ్చేలోపు కొత్త ఇంటికి వెళ్ళి నేను, మా మరిది, మళ్ళీ మా హస్బెండ్, మా నాన్న, మా మరదలు, మా తమ్ముడు అందరం కలిసి వెళ్ళి అక్కడైతే చక్కగా తోరణాలు అన్నీ కట్టేసాం. మామిడి తోరణాలు అన్నీ కట్టేసి ద్వారబంధాలు ముగ్గులు అయితే పెట్టేసి వస్తాం. లక్ష్మీదేవి అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నానండి. అంటే గంధంతో చక్కగా ఇలా నిండుగా బొట్లు అనేది పెట్టేసుకొని అన్ని ఫొటోస్కి అయితే చక్కగా బొట్లు పెట్టేశాను. లక్ష్మీదేవికి అలా రెడీ చేసుకున్నాను. ఇది సత్యనారాయణ స్వామికి అనమాట. సత్యనారాయణ స్వామికి ఈ విధంగా రెడీ చేశాను. అలాగే విఘ్నేశ్వరుడికి అయితే సింపుల్గా బొట్టు పెట్టి అయితే రెడీ చేశాను. అలాగే వాటితో పాటు కూడా మా అమ్మ ఎన్ని బూరెలు చేసిందో చూడండి. ఊరందరికీ భోజనాల కోసం నైట్ ఊర్లో ఊర్లో వాళ్ళు ఒకళ్ళిద్దరు వచ్చి హెల్ప్ చేశారు. ఆ బూరెలన్నీ అయినప్పటికీ ఒంటి గంట అయింది. మేము అన్నీ అక్కడ డెకరేషన్ చేసుకొని అన్నీ చేసుకొని వచ్చి ఇక్కడ కూడా హెల్ప్ చేసాం నేను చెల్లి కలిపి. ఇంకా ఫాస్ట్గానే అయిపోతే అయిపోయింది అనమాట. ఇంకా రేపు పొద్దున గృహప్రవేశం ఎలా ఉంటుంది, ఏంటి, ఏమేమి చేసామనేది నైంటీ పర్సెంట్ నేను ట్రై చేస్తాను వీడియోస్ అనేది తీయడానికి. ఒకవేళ మిస్ అయితే కనుక నేను తర్వాత ఎప్పుడైనా యాడ్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.